హలో హాయ్ నమస్తే అండి. ఇప్పుడు రవ్వ కేసరి చేశానండి. ఆవు నెయ్యి వేసానండి. నా దగ్గర ఆవు నెయ్యి ఉంది, ఆవు నెయ్యితో చేస్తున్నాను. నెయ్యి కరిగిందండి. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందండి, వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇవి మొత్తం తీసేసుకున్నాక రవ్వ వేసుకుంటానండి. రవ్వ వేయాలి. ఒక గిన్నె రవ్వ తీసుకున్నానండి. రవ్వ నేతిలో ఫ్రై అవ్వాలి. సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. హైలో అయితే మాడిపోతుంది రవ్వ. ఇప్పుడు చిన్న గిన్నెలో కుంకుమ పువ్వు తీసుకుంటున్నానండి. ఈ కుంకుమ పువ్వు ఈ గిన్నెలో వేసి కొద్దిగా నీళ్ళు పోస్తే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. లోపు కలర్ వస్తుందండి, నీళ్ళన్నీ కలర్ వస్తే. రవ్వ బాగా వేగిందండి. నేను వేడి నీళ్ళు కాచాను. చల్లటి నీళ్ళు ఇందులో వేసి ఇది చల్లారిపోయి మళ్ళీ వేడయ్యి ఇవన్నీ ఎందుకని చెప్పి నేను ఆల్రెడీ వేడి నీళ్ళు కాచి ఉంచాను, అవి వేస్తానండి. నీళ్ళు దీనిలోకి 2 గిన్నెలన్నర నీళ్ళు పడుతున్నాయి. ఒకటి వేసానండి.
ఇది కాలిందని చెప్పి కొంచెం పక్కన పెట్టాను. ఉండలు లేకుండా తిప్పుకోవాలి, బాగా కలుపుకోవాలి. నేను ఇంచుమించు రెండు దేంతో అయితే రవ్వ తీసుకున్నానో దాంతో 2.5 వాటర్ వేసానండి. అలాగే కరెక్ట్గా ఎంత రవ్వ తీసుకున్నానో అంత పంచదార వేసాను. ఈ నీళ్ళలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే కలర్ వస్తుందండి. కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే బీట్రూట్ కలర్ వేసుకోవచ్చు అండి. బీట్రూట్ కొంచెం జ్యూస్ చేసుకున్న వాటర్ వేసుకుని చేసుకోవచ్చు, కలర్ వస్తుంది. ఈ బయట కలర్స్ అవి వాడకూడదు అంటున్నారు కదా. ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక 2 యాలకులు దంచి వేస్తున్నానండి. ఆవు నెయ్యి అండి, ఫ్రిడ్జ్లో ఉండటం వల్ల అలా గడ్డ కట్టింది. కొంచెం నెయ్యి వేసాను, వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుంటానండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేయండి.